అందరితో షేర్ చేయండి. ఈ రోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరి అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం అందుతుంది. ఈ రోజు లాభాల కోసం ప్రయత్నాలు కొనసాగిస్తారు. అన్ని నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆనందం పెరిగిపోతుంది. సౌకర్యాలపై దృష్టిని పెంచుకుంటారు. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సమర్థన విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈ రోజు వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఆర్థిక పరిస్థితి సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కోరుకున్న వ్యక్తితో వివాహమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు వ్యతిరేకంగా ఎవరైతే కుట్ర చేస్తున్నారో వారి పేర్లను గురించి తెలుసుకోవడం కూడా సాధ్యమవుతుంది. మరి చాలా జాగ్రత్తగా పనులను కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. పర్యావరణానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారి డబ్బుపై సంతోషంగా ఉంటారు. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడంలో విద్యార్థిని విద్యార్థులు సఫలీకృతమవుతారు. ప్రేమ వ్యవహారాలలో ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యల్లో ఎక్కువగా జీర్ణ సమస్యలు వేధిస్తూ ఉంటాయి. కాబట్టి ఆహారం విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇతరులు సంబంధాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రోజు ఏ విషయాల గురించి అయినా సరే ఆలోచించటం అనేటటువంటి పరిస్థితిని మానుకోండి. అన్ని రాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా పనులను కొనసాగిస్తారు. ఈ రోజు మీరు మాత్రము మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మీకు శత్రువుల గురించి హాని జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి శత్రువుల నుంచి ఎటువంటి హాని జరగకుండా ఉండటానికి మీరు ఈ రోజు కాలభైరవ రూపం మెడలు ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రము ఇంటి చుట్టుప్రక్కల వారితో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రేమగా మాట్లాడాలి. లేకపోతే అనవసరంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు చేసేటటువంటి ప్రతి పని మీద కూడా ఒకరి దృష్టి ఉంటుంది. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంటి సామాను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఈ రోజు జరుగుతాయి. ఇంట్లో ఉన్న కొత్త వస్తువులు కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. మహిళలకు అలంకరణ వస్తువులపైన ఆసక్తి అనేది పెరిగిపోతుంది. ఎక్కువగా ఆలోచించేటటువంటి పరిస్థితి నుండి బయటకు రండి. లేకపోతే మానసిక ఆవేదనతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. మరియు ఆరోగ్యం చెడిపోతుంది. మరి మానసిక వైద్యుని చికిత్సని వద్ద వెళ్ళే అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మీరు మాత్రం ఎక్కువగా ఆలోచించకూడదు. నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వారు ఈ రోజు దిండు కింద నెమలికను పెట్టుకొని నిద్రించట కారణంగా నిద్రలేమి సమస్య నుండి బయటపడగలుగుతారు. నెమలికకు ఉన్నటువంటి నవగ్రహాల శక్తి కారణంగా మరి పాజిటివిటీ రావడం వలన నెగిటివిటీ అనేది తొలగించబడుతుంది. అంతా కూడా మరి శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా మీకు శుభమే కలుగుతుంది. అనవసరంగా చింతించే పరిస్థితుల నుండి బయటకు రండి. అతిగా ఖర్చులు చేసే అలవాటును మానుకోండి. ఈ రోజు మీకు చాలా మంది పొగిడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పనులు మెచ్చుకోలు కూడా అందుకోబోతున్నారు. ఈ రోజు రాశి వారి లక్కీ సంఖ్య 11, మరి లక్కీ కలర్ అయితే మరి రేగు. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.